Real లైఫ్లో నాకు కుకింగ్ రాదు, but because of Suryapet Junction I know the art of dosa making now.
Hello మామ, welcome back to our channel. మామ, ఈరోజు నేనైతే మన prasad labs కి అయితే వచ్చేసిన అనమాట. సో ఈ రోజు ప్రోగ్రామ్ ఏంటంటే Suryapet junction movie trailer launch event అనమాట. సో అందరూ కూడా వచ్చేసినారనమాట. సో థర్డ్ ఫ్లోర్ స్క్రీన్ 3లో అయితే జరుగుతుందనమాట. సో ఇంకా కెమెరామెన్స్ అందరూ కూడా రెడీ అయిపోయారు. సో యాంకర్ వచ్చేసి మన స్రవంతి మ్యామ్ అనమాట. సో స్రవంతి మ్యామ్ అయితే అద్దరు కొట్టేస్తుంది యాంకరింగ్. సో ఇంకా కెమెరామెన్ చూసుకోవచ్చు, ఇక్కడ రెడీగా ఉన్నారు. సో ఇంకా మాకైతే ట్రైలర్ అయితే లాంచ్ చేస్తున్నారనమాట. సో చూసేయండి. సో మనం ట్రైలర్ పెట్టకూడదు కదా, సో మనం ట్రైలర్ పెట్టకూడదు అనమాట. సో ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి సో మనం అయితే ఇంకా ఇదైతే స్కిప్ చేసేద్దాం. సో ట్రైలర్ అయితే మామూలుగా లేదు, అద్దిరిపోయింది. సో ఇంకా ట్రైలర్ లాంచ్ అయితే అయిపోయింది కాబట్టి సో ఇంకా బ్యానర్స్ అయితే వెనక పోస్టర్స్ ఉంటాయి కదా, సో పోస్టర్ బ్యానర్స్ అయితే ఇంకా నిలబెట్టేస్తున్నారనమాట. సో ప్రోగ్రామ్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. సో ట్రైలర్ అయితే 2 టైమ్స్ వేసారనమాట, మామూలుగా లేదు, అద్దిరిపోయింది. సో మన suryapet junction అనే కాన్సెప్ట్ అయితే అద్దిరిపోయింది అనమాట, మామూలుగా లేదు ఇంకా చెప్పాలంటే. సో ఇంకా స్రవంతి మ్యామ్ అయితే ఇంకా ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఇన్వైట్ అయితే చేస్తుందన్నమాట. అద్దిరిపోయిందనే చెప్పాలి. షో అయితే ఇంకా మామూలుగా లేదు. అండ్ ఆల్రెడీ హీరో హీరోయిన్ అందరు కూడా వచ్చేసారనమాట. సో ఇంకా స్టార్ట్ అయితే అయిపోయింది. సో ఇంకా హీరోయిన్ అయితే పిలిచేశారనమాట స్టేజ్ మీదకి. సో ఈమె కొత్త హీరోయిన్ అనమాట, నైనా అనమాట ఈమె పేరు. సో చాలా బాగుంది, కొత్త హీరోయిన్ అనమాట. సో సూర్యాపేట జంక్షన్తో ఎంట్రీ ఇస్తుంది అనమాట, తెలుగు మూవీస్లోనే ఫస్ట్ మూవీ తనది. సో నైనా ఫ్రమ్ బెంగళూరు అనమాట. సో ఈ మ్యామ్ అయితే మనకి బెంగళూరు నుంచి అయితే వచ్చిందనమాట. సో తెలుగు ఇండస్ట్రీలో తెలుగు కూడా అంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది. సో కొత్తగా అనమాట, తెలుగు మూవీస్లోనే ఇది ఫస్ట్ మూవీ అనమాట యాక్టింగ్ చేయడము. సో తెలుగు కూడా లిటిల్ బిట్ ఆఫ్ మాట్లాడుతుంది, చాలా క్యూట్గా మాట్లాడుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే హీరోయిన్ అయితే పైకి అయితే పిలిచారనమాట. సో దాని తర్వాత ఇంకా ప్రొడ్యూసర్స్, కో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ని, హీరోని ఇలా అందరిని అయితే పిలుస్తున్నారనమాట. సో అందరైతే మొత్తానికైతే స్టేజ్ పైకి అయితే వచ్చేసి ముందు మీడియాకైతే ఒక స్టిల్ అయితే ఇస్తారనమాట. అది మన ఏంటిది తమ్నేల్కి, సో మన తమ్నేల్కి కానీ, సో పోస్టర్సే కానీ, పేపర్లో కానీ, న్యూస్లకి దేనికైనా సరే ఒక పోస్టర్ అయితే మనకైతే ఇచ్చేస్తారనమాట ఫస్ట్ అయితే. So media pose and cameramens pose అన్నీ కంప్లీట్ అయిపోతాయి అనమాట ఇక్కడ. సో ఇంకా ఒక్కొక్కరుగా అయితే స్పీచెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. So director and producer and heroine అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్పీచెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. సో ఇంకా ట్రైలర్ లాంచ్ కాబట్టి సో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కానీ, సో వాళ్ళు మూవీ కోసం ఎంత కష్టపడ్డారని కానీ, సో అవుట్పుట్ రావడానికి వాళ్ళు ఎంత బడ్జెట్ పెట్టారని కానీ, సో ఇవన్నీ కూడా సో మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే మనతో షేర్ చేసుకుంటారు అనమాట. సో ఇంకా హీరోయిన్కి అయితే ఇచ్చేసారనమాట. సో మన నైనా మ్యామ్కి అయితే ఇచ్చేశారు. సో ఒకసారి అయితే స్పీచ్ అయితే వినేయండి.
రియల్ లైఫ్లో నాకు కుకింగ్ రాదు, but Because of Suryapet Junction, I know the art of dosa making now. I can steam idli, I can fry puri. Before I didn't know the names of any masalas. Now I know. Before I used to call it like yellow dal or orange curry and red. But now I know it is pappu, sambar and sagu. So thanks. If I was not doing Suryapet Junction, I wouldn't know the knowledge of cooking at all. So.
ఇంకా హీరోయిన్ అయితే చాలా అంటే చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడి కంప్లీట్ అయితే చేసేసిందనమాట. సో క్యూట్గా మాట్లాడి కంప్లీట్ చేసి మైక్ అయితే హీరో చేతికి అయితే ఇచ్చేసిందనమాట.
దీంట్లో ఈ కథ కూడా రాసింది నేనే, రైటర్ కూడా. దీనికి ఈ సినిమా స్టార్ట్ అయింది, ఎండ్ కూడా అయింది, కానీ కొంచెం టైం పట్టింది. మా డైరెక్టర్ గారు కానీ ఇందులో చేసిన ఆర్టిస్ట్ కానీ కొంచెం బిజీ ఉండి రాలేకపోయారు. సో అందరికీ రాలేకపోయినందుకు వాళ్ళు సారీ చెప్పారు, కానీ బట్ ఎవరు లేకుండా ఈవెంట్ ఫిక్స్ చేశాం కాబట్టి చేయాల్సి వచ్చింది అందరికీ.
ఇంకా స్పీచెస్ అయితే అయిపోయిన తర్వాత Q&A session అయితే జరుగుతుందన్నమాట. సో మన జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా మూవీ సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. సో క్వశ్చన్స్ అడిగితే హీరో హీరోయిన్స్ అయితే వాళ్ళు జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ వీళ్ళు అడిగిన క్వశ్చన్స్ కానీ మొత్తం కూడా ఆన్సర్లు అయితే చేస్తారనమాట. సో మన జర్నలిస్టు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సో స్టోరీ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, ఎంత కష్టపడ్డారు, ఎంత బడ్జెట్ అయింది, ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే వాళ్ళనైతే వేయడం జరుగుతుంది. సో వాళ్ళైతే మనకు ఆన్సర్స్ అయితే ఇస్తారనమాట. సో దీన్ని Q&A session అయితే అంటారనమాట. సో ఈ విధంగా అయితే Q&A session కాసేపు అయితే జరిగింది. సో ఇంకా Q&A session అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి ఇంకా మన హీరోయిన్ హీరోతో మనమైతే సెల్ఫీస్ దిగడమే. ఇంకా సో ఇంకా ఒక్కొక్కరు చూసుకోవచ్చు, ఇంకా హీరోయిన్తోనైతే అందరు సెల్ఫీస్ దిగుతున్నారనమాట. ఫోటోగ్రఫీ అయితే మామూలుగా జరగదు ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ జరిగితే మాత్రం ఇంకా బయట మామూలుగా జరగదు షూటింగ్స్ అయితే. సో ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వచ్చి అయితే సో ఫొటోస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారనమాట హీరో హీరోయిన్ దగ్గర. ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ గ్యాప్ ఇవ్వట్లేరు, గ్యాప్ ఇవ్వండిరా, గ్యాప్ ఇవ్వట్లేరు. చూసినావా, ఒక్కరు అయిపోగానే ఒకరు, మామూలు లేదు. మేడం సార్ మేడం అంతే, మేడం అయితే మామూలు లేదు కదా. సో ఇండస్ట్రీకి అయితే మనకు ఫస్ట్ మూవీతో ఎంట్రీ ఇస్తుంది. సో మేడం నైనా ఫ్రమ్ బెంగళూరు అనమాట. సో ఇదే ఫస్ట్ మూవీ. సో మేడంకి అయితే ఈ మూవీ హిట్ ఇవ్వాలి, ఇంకా మంచి ఛాన్సులు రావాలని అయితే కోరుకుంటున్నాను నేనైతే. సో ఇంకా అందరిది అయిపోయిన తర్వాత నేను కూడా మరి మనం ఎందుకు కోరుకుంటాం ఇంకా. సో వీళ్ళందరిది కంప్లీట్ అయిపోతుంటే మధ్యలో మనం కూడా దూరేసినాం అనమాట. సో ఇంకా మనం కూడా దూరేసి కిసిక్ అని చెప్పేసి మనం కూడా ఒక 2 ఫొటోస్ అయితే దిగేసినాం అనమాట. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching guys.